Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. అలాగే మనకి ఇంకొక ఛానల్ కూడా ఉందండి, Anshu Tuffy Sarees అని ఉంటుంది. రెండు ఛానల్స్ ని చూడండి. దాంట్లో టోటల్ గా పార్టీ వేర్ కలెక్షన్ పెడతాము. ఇక్కడ మనకి టోటల్ గా డైలీ వేర్ జార్జెట్స్ మెటీరియల్ ఎలాంటి ఫ్యాబ్రిక్స్ వచ్చినా కానీ, అంటే జార్జెట్స్ లో కొంచెం క్వాలిటీ ఉన్నవి, లేకపోతే డైలీ వేర్వి టోటల్ గా పార్టీ వేర్ కలెక్షన్ అలా ఉంటాయి కదా, అవన్నీ కూడా పెడుతూ ఉంటాము. కింద మేము త్రీ నెంబర్స్ ఇచ్చామండి. త్రీ నెంబర్స్ కి వాట్సాప్ అయితే ఉంది. అలాగే ఫస్ట్ నెంబర్ అండ్ సెకండ్ నెంబర్ కి మాత్రం గూగుల్ పే అండ్ ఫోన్ పే ఉంటుంది. అదైతే ఒకసారి చూసుకోండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేదు. అలాగే మీరు పేమెంట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ మాత్రం ఆ వాట్సాప్ నెంబర్కి పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. కొంతమంది సిస్టర్స్ ఇక్కడ టూ టూ నెంబర్స్కి ఫాలో అవుతున్నారు. అట్లా అవ్వడం వల్ల మేము కన్ఫ్యూజ్ అయ్యి సారీస్ వాళ్ళకి అంటే ఇద్దరు ఇద్దరు కూడా పక్కన పక్కన పెట్టి పెట్టేస్తున్నారు అనమాట. వేరే ఎవరైనా సిస్టర్స్ అడిగితే not available అని చెప్పాల్సి వస్తుంది. ఫైనల్లో మేము చెక్ చేసుకున్నప్పుడు రెండు రెండు పెట్టేసి ఉంచుతున్నాం అనేది అప్పుడు చూసుకుంటున్నాం. దయచేసి ఒక్క నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. మీరు ఏ నెంబర్కి ఫాలో అయినా కానీ ఫాస్ట్గా మీకు రిప్లై అయితే ఇస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఆ స్క్రీన్ మీదనే మీకు అన్ని డీటెయిల్స్ కూడా ఉంటాయి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. మనకున్న క్వాంటిటీ ఎన్ని, ఫోర్ సెట్సా ఫైవ్ సెట్సా ఉన్నాయండి అంతే. ఎయిట్ కలర్స్ ఉన్నాయి, ఒకటే డిజైన్ లో చూపిస్తున్నా. మీకు సింగిల్ శారీ అయినా freeshipping కాబట్టి చక్కగా మీకు ఒక్క శారీ అవైలబుల్ ఉన్నా కానీ మీరు తీసేసుకోవచ్చు. ఇంతకుముందు ఏంటంటే టూ శారీస్ అయితే freeshipping అంటే ఇంకొక శారీ కోసం అలా వెయిట్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కూడా లేదు కాబట్టి మీరు చక్కగా ఆ ఛానల్లో కానీ ఈ ఛానల్లో కానీ ఎక్కడైనా సరే ఒకసారి తీసుకున్న freeshipping ఉంటుంది. ఇన్ కేస్ మీరు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి తీసుకున్నారు అనుకోండి, అంటే అలా తీసుకోవాల్సినంత అవసరం లేదు. రెండిట్లకి సంబంధించి మీరు ఇదే నెంబర్లో మీరు ఏదైతే నెంబర్ ఫాలో అవుతారో అక్కడ అడిగేసేయచ్చు. అక్కడే మీకు ప్యాకింగ్ అంతా అయిపోతుంది. ఒకేసారి మీకు రెండు శారీస్ కూడా ఒకటే ఒకటే ప్యాక్లో వచ్చేస్తాయి. అలా కాకుండా మీరు చెప్పలేదు అనుకోండి, మేము టూ ప్యాక్స్ చేస్తాం. ఒక ప్యాక్ ఏమో ముందు వస్తుంది, ఒక ప్యాక్ ఏమో తర్వాత ఎప్పుడో కొంచెం లేట్గా వస్తుంది. సో అది ప్రాబ్లం అవుతుంది కాబట్టి మీరు చెప్పారనుకోండి, టూ శారీస్ తీసుకున్నామండి, ఆ రెండు కలిపి పంపించండి అని చెప్తే మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీస్ వచ్చేసి మనకి డైలీ వేర్ చార్జెస్ మీకు ఐడియా ఉంది కదా, సేమ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇప్పుడు నేను ఒకసారి కట్టుకొని మిగిలిన శారీస్ అన్ని మ్యాట్ మీద చక్కగా పెట్టి చూపించేస్తాను. శారీ నెంబర్ వన్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వద్దు. మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి, ఉంటే పే చేస్తాము అని కూడా మెన్షన్ చేయండి ప్లీజ్. ఇది మనకి dark bottle green colour sari అండి. దాని మీద మనకి చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది ఇలా ఇచ్చారు. ఎల్లో అండ్ గ్రీన్ కలర్ తో చిన్న చిన్న బర్డ్స్ అంటే చిన్న చిన్న మొగ్గల్లాగా వచ్చాయి అనమాట డిజైన్. ఎక్కడ కూడా బోర్డర్ అనేది లేదు, వితౌట్ బోర్డర్ లో శారీ మొత్తం ఒకటే లాగా వచ్చేసింది. దీంట్లో పళ్ళు అండ్ బ్లౌజ్ మీరు ఇక్కడ చూడొచ్చు. పళ్ళు ఏమో పైన మనకి క్రీమ్ కలర్ తో సర్కిల్స్ లాగా ఇచ్చారు కొంచెం. అలాగే కింద బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ లోనే, అది ఒక డిఫరెంట్ గ్రీన్ అండి, నాచు గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చిందనమాట.
ఓకే, శారీ టోటల్గా మీకు ఎంటైర్ లుక్ అనేది ఇలా ఉంటుంది. చాలా మంచిగా కనిపిస్తుందండి. లైట్ వెయిట్, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. అలాగే క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. అట్లా లేదండి, గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మీరు చేస్తే సరిపోతుంది. ఆ స్క్రీన్ షాట్ కూడా మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి అయితే పంపించాలి. మిగిలిన శారీస్ అన్నీ కూడా ఇంకా సెవెన్ కలర్స్ ఉన్నాయి కదా, సెవెన్ కలర్స్ కూడా మీకు మ్యాట్ మీద పెట్టి క్లియర్గా చూపిస్తాను. శారీ నెంబర్ టూ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. నెంబర్ కూడా టూ నెంబర్ అండి. అలాగే ఈ శారీస్ మాత్రం చాలా మంచి కలర్ అండి. ఇది బ్రిక్ కలర్ అనమాట, ఇటుకరాయి రంగు అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. ఫస్ట్ మనం పళ్ళు చూద్దాము. పళ్ళు వచ్చేసరికి మనకి ఇట్లా కొంచెం క్రీమ్ కలర్తో ఎక్స్ట్రా సర్కిల్స్ ఇచ్చారు. ఆ తర్వాత మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఓకే, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. చిన్న చిన్న బర్డ్స్తో మనకి చిన్న చిన్న మొగ్గల్లాగా డిజైన్ అనేది కంటిన్యూ చేశారు. Sari number two. Sari number three, ఇది వచ్చేసి మనకి నవీ బ్లూ కలర్ బేస్ మీద మనకి ఇట్లా డిజైన్ అనేది ఇచ్చారండి. కలర్ వచ్చేసి మెయిన్ కలర్ వచ్చేసి నవీ బ్లూ కలర్ అనమాట. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్. శారీ లుక్ చూడండి మీకు ఎలా ఉంది అనేది ఐడియా వచ్చేస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఒకసారి చూపించేస్తాను. ఫస్ట్ ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చింది బ్లౌజ్. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా సర్కిల్స్ లాగా కొంచెం క్రీమ్ కలర్ బేస్ తీసుకున్నారు. బేస్ కాదు సారీ, క్రీమ్ కలర్ ప్రింట్ తీసుకున్నారు. ఎవ్రీ డే మీకు వీడియోస్ ఉంటాయండి. టెన్ ఓ క్లాక్ ఏమో మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో ఈ టైమింగ్లో ఈ వీడియో ఇక్కడ మనకి ప్లే అవుతుంది. అలాగే నైన్ ఓ క్లాక్కి Anshu Tuffy శారీస్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తాం. Party wear and fancy saris ఉంటే అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. Sari number three. Sari number four, chocolate brown colour base అండి. ఇది శారీ అంతా ఆరెంజ్ అండ్ కొంచెం పింకిష్ కలర్ లాగా వచ్చేలాగా చిన్న చిన్న ఫ్లవర్స్ని డిజైన్ చేశారు. ఫస్ట్ మనం పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాం. ఇలా వచ్చింది. ఓకే, శారీ మొత్తం ఇలా ఉంటుంది ఈ టైప్లో. శారీ నెంబర్ ఫోర్. ఇంకొక విషయం ఏంటంటే అండి, ప్రతిసారి మీరు గమనించండి, కొంచెం light and dark colour combination వచ్చేలాగా బ్లౌజ్ ఇచ్చారు. ఇక్కడ కొంచెం డార్క్ కనిపిస్తుంది, ఇక్కడ కొంచెం లైట్ కనిపిస్తుంది చూడండి. అన్ని శారీస్కి కూడా, అంటే ఇది ఒక శారీకి అయితే కనుక మనకి డ్యామేజ్ కింద లెక్క వస్తుంది, కానీ ప్రతి శారీకి కూడా మనకి ఇలాగే వచ్చిందనమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. Sari number four. Sari number five, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రేప్ కలర్ బేస్ వచ్చిందనమాట, ద్రాక్ష కలర్. అలాగే మీకు మేము ప్యాక్ ఫోటో పెడతాం కదండి, ప్యాక్ చేసిన తర్వాత మీరు ఆర్డర్ చేసుకున్న శారీ, ఆ ప్యాక్ ఫోటోని మాత్రం మీరు మిస్ అవ్వకుండా జాగ్రత్త పెట్టుకోండి. మీ పార్సల్ మీ ఇంటికి రీచ్ అయ్యి అది బాగుంది అనుకునే వరకు కూడా మీరు తప్పకుండా దాన్ని సేవ్ చేసి పెట్టుకోండి. మా దగ్గర bulk messages and bulk photos ఉండడం వల్ల ఫోన్ హ్యాంగ్ అయ్యి మేము రిప్లై అనేది ఇవ్వలేకపోతున్నాం. అందుకోసమని కొన్ని ఫొటోస్ అండ్ కొన్ని మెసేజెస్ని క్లియర్ చేయాల్సి వస్తుంది కాబట్టి మా దగ్గర పోతుంది. అలాగే చాలామంది సిస్టర్స్ డిజపియరింగ్ మెసేజెస్ కూడా ఆన్ చేసి పెట్టుకుంటున్నారు కాబట్టి అలా కూడా మా దగ్గర ఉన్నటువంటి చాట్ అనేది ఎగిరిపోతుంది. మీరు ఆన్ చేసి పెట్టడం వల్ల మా దగ్గర చాట్ కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి దయచేసి అలా ఎవరైనా పెట్టుంటే కనుక కొంచెం ఆఫ్ చేసి పెడితే కనుక, మన కాన్వర్సేషన్ వరకు ఆఫ్ చేసి పెడితే కనుక మన కన్వర్జేషన్ ఏదైతే ఉందో అది కొంచెం సేఫ్ సైడ్లో ఉంటుంది అనమాట. తప్పకుండా ఆఫ్ చేసేసేయండి. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ సిక్స్. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ బేస్ ఉంటుంది అనమాట. దాని మీద light peacock blue colour and green కలర్తో మనకి ఈ శారీలో డిజైన్ అనేది కలర్ ఇచ్చారు. ఇది పళ్ళు, ఇలా వచ్చింది పళ్ళు. మీకు ఇందాక చెప్పాను కదండి, కొంచెం లైట్ అండ్ డార్క్ కలర్ లాగా వచ్చింది మనకి బ్లౌజ్ అని చెప్పి ఇలా అన్నమాట. ప్రతి శారీలో కూడా ఉంది కాబట్టి అది మనకి డ్యామేజ్ కింద రాదు, అన్ని శారీస్కి వచ్చింది కాబట్టి. ఏదైనా ఒక్క శారీస్కి సపరేట్గా వచ్చింది అనుకోండి, అది మనకి డ్యామేజ్ కింద లెక్క వస్తుంది. అన్ని శారీస్కి కూడా వచ్చింది. వీటిలో మనకి ఫోర్ టు ఫైవ్ సెట్స్ వరకు మాత్రం అవైలబుల్ ఉన్నాయి. Sari number six. Sari number seven. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. అలాగే మనకి డిటీడీసీ ఉందండి, పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. మీ ఏరియాకి కనుక డిటీడీసీ సర్వీస్ లేకపోతే కనుక ఒక్కసారి మెన్షన్ చేయండి, పోస్టల్కి పంపించండి అని చెప్పేసి ప్రతి ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి ప్లీజ్. ఇది వచ్చేసి మనకి మరూన్ రెడ్ కలర్ అనమాట. అలాగే పళ్ళు చూసారు కదా, ఇక్కడ కొంచెం క్రీమీ కలర్తో మనకి ఎక్స్ట్రా డిజైన్ అనేది పళ్ళులో ఇచ్చారు. ఈ శారీలో ఇది వచ్చేసి బాడీ పార్ట్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ సెవెన్. మా స్టేటస్ని ఫాలో అయితే మీకు మా రెండు ఛానల్స్లో ఏ వీడియోస్ పెట్టినా కానీ మా స్టేటస్లో మీకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే మన దగ్గర ఏవైతే ఇంకా అవైలబుల్ శారీస్ ఉన్నాయో ఆ శారీస్కి సంబంధించినటువంటి పిక్చర్స్ కూడా మేము మా స్టేటస్లో అనేది పెడుతూ ఉంటాం కాబట్టి మీరు అక్కడి నుంచి చూసి కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి, శారీ నెంబర్ ఎయిట్ అనమాట. నంబర్ ఇది శారీ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది బేస్ మొత్తం కూడా. ఇక్కడ మనకి కొంచెం గ్రే అండ్ బ్లాక్ కలర్ వచ్చేలాగా మనకి బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. ఆ తర్వాత క్రీమ్ కలర్ ఎక్కువ కనిపించేలాగా మనకి ఇక్కడ పళ్ళు అనేది హైలైట్ చేశారు. శారీ మొత్తం ఇలా ఉంటుంది. అలాగే సిస్టర్స్, మీరు అడ్రస్ పెట్టేటప్పుడు మాత్రం దయచేసి ఏదైనా ఉన్నది స్క్రీన్ షాట్ పెట్టకుండా మీరు టైప్ చేసి పెడితే కనుక మేము ఫాస్ట్గా దాన్ని ప్రింట్ తీసుకుని మీకు వెంటనే కొరియర్ చేసేస్తాము. మా పార్సల్స్ మీకు ఎంత ఫాస్ట్గా మేము కొరియర్ చేస్తున్నాం అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది కదా. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ తీసేసుకుని ఒకళ్ళేమో ప్రింట్ తీసి, ఒకళ్ళు ఒక ఇద్దరు ముగ్గురేమో ప్యాకింగ్ చేసి అలా కొంచెం మీకు ఆఫ్టర్నూన్ కల్లా ఆల్మోస్ట్ పంపించేస్తున్నారు. అలా అలా అవ్వాలి అంటే మాత్రం మీరు కొంచెం కోఆపరేట్ చేసి కరెక్ట్గా అడ్రస్ ఇచ్చారనుకోండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది, మీకు కూడా ఫాస్ట్గా మీకు కొరియర్ అనేది వచ్చేస్తుంది. మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ అయితే డిటీడీసీ అండి, టెన్ వర్కింగ్ డేస్ అయితే మాత్రం పోస్టల్ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఆ వర్కింగ్ డేస్ కూడా మీరు పేమెంట్ చేసిన డే నుంచి కౌంట్ చేసుకోవద్దు. మేము ప్యాక్ చేసి మీకు ఫోటో పెడతాం కదా, దాని మీద పెన్తో ఒకటి డేట్ వేసి ఉంచుతారు. ఆ డేట్ నుంచి మీరు five working days and ten working days count చేసుకోండి. ఈ వీడియోస్ కనుక ఈ సారీస్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Love you all, thank you.